కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండల కేంద్రంలో అంబేద్కర్ పూలే మహాజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుద్దాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ముందుగా అంబేద్కర్ చౌక్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సుద్దాల శ్రీనివాస్ మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులతో మమేకమైన తరతరాలుగా తాత ముత్తాతల నుండి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే మట్టిలో కలిసిపోతున్నప్పటికీ ఈ ప్రాంతంలో నివసిస్తున్న ఎస్సీ బీసీలకు ఎలాంటి రైతు బంధు, రైతు బీమా పహానీలు లేకపోవడం చాలా బాధాకరం. కాంగ్రెస్ పార్టీ మార్చ్ పీపుల్ పాదయాత్రలో సందర్భంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హామీ ఇచ్చిన విధంగా ఇప్పుడు మాకు పహానీలు ఇచ్చి రైతు బంధు, రైతు బీమా ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ పూలే మహాజన సంఘం జిల్లా అధ్యక్షులు దండవుల మహేష్, నాయకులు పాల్గొన్నారు.
జైనూరు మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలేసి నివాళులు అర్పించి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల చట్టాలను గౌరవిస్తూ ఎస్సీ బీసీలకు పహానీలు ఇచ్చి రైతు బంధు, రైతు బీమా వర్తింప చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. గవర్నమెంట్ రాకముందు పాదయాత్రలో గౌరవనీయులు భట్టి విక్రమార్క గారికి మేము మెమోరాండం సమర్పించాము. భట్టి విక్రమార్క గారు మాకు పాదయాత్రలో మాట ఇచ్చిండ్రు, మన ప్రభుత్వం వస్తే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ బీసీలకు సమన్యాయం చేస్తామని మాట ఇచ్చిండు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది కావున మాకు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ బీసీలు అందరికీ గిరిజనుల చట్టాలను గౌరవిస్తూ మాకు హక్కు పత్రాలు ఇచ్చి పహానీలు ఇచ్చి రైతు బంధు, రైతు బీమా వర్తింపజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.